వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ చౌకబారు విమర్శలు చేస్తున్నారని జలదంకి మండల వైసీపీ నేతలు మండిపడ్డారు. గురువారం మీడియా సమావేశంలో మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, ఇస్క మదనమోహన్ రెడ్డి, సురేష్ శేషారెడ్డి, గుమ్మలపాటి సుబ్బారావులు మాట్లాడారు. సాగునీరు లేక జలదంకి మండలంలో పంటలు ఎండిపోతున్నాయని, సాగునీరు తేవడంలో మేకపాటి విఫలమయ్యాడని కాకర్ల సురేష్ విమర్శలు చేయడం తగదన్నారు. జలదంకి మండలంలో సజావుగా పంటలు పండాయంటే అది రాజగోపాల్ రెడ్డి ఘనతే అన్నారు. సాగునీరు తెచ్చేందుకు ఆయన ఎంత కృషి చేశారో మండలంలో ఏ రైతును అడిగినా, నిద్రపోతున్న పసిపిల్లల్ని లేపి అడిగినా చెబుతారన్నారు. కేవలం రాజకీయాల కోసం కాకర్ల మాట్లాడడం సరికాదన్నారు. అసలు ఆయనకు కావలి కాలువ కింద ఎన్ని తూములు ఉన్నాయో, చెరువులు ఉన్నాయో తెలుసా అంటూ ఎద్దేవా చేశారు. అసలు మేకపాటికి రాజగోపాల్ రెడ్డికి కాకర్ల సురేష్ సమవుజ్జీనే కాదని ఆ విషయాన్ని టీడీపీ నాయకులే చెబుతున్నారన్నారు. 2014, 2019 ఎన్నికల్లో ఎవరైతే పాతతరం వైసీపీ నాయకులు ఉన్నారో వారే జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సమిష్టిగా రాజగోపాల్ రెడ్డి విజయానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈసారి గతం కంటే జలదంకి మండలం నుంచి అధిక మెజారిటీ ఇస్తామని సవాల్ విసిరారు. సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జెడ్పీటీసీ మేదరమెట్ల శివలీలమ్మ, సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, జలదంకి మండల ఎస్సీసెల్ అధ్యక్షులు ఒంగోలు రాఘవేంద్ర, గోపనపాలెం సర్పంచ్ వెంకరెడ్డి, వాకా మహదేవరెడ్డి, మస్తాన్ రెడ్డి పాల్గొన్నారు.
2014లో ఎవరైతే పార్టీలో ఉన్నారో, ఎన్నికల్లో పార్టీలో పాలు పంచుకున్నారో పాత తరం వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా మరి ఈరోజు ఈ యొక్క పార్టీలో కొనసాగుతున్నారు. 2019లో ఎవరైతే గెలుపుకు సహకరించినారో ఆ యొక్క నాయకులు కూడా ఈరోజు మరలా 2024 ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పాత తరం నాయకులందరూ కూడా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపునకు కృషి చేసి ఆయనకి గతం కంటే కూడా మంచి మెజార్టీ తెచ్చేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారని కూడా నేను విన్నవించుకుంటున్నాను. సోమశిల నీళ్లు తక్కువగా ఉన్నందున సకాలంలో నీళ్లు సోమశిల వాళ్ళు అందించలేకపోయినందున అందులో జలదంకి మండలానికి ఐఏబి మీటింగ్లో కూడా కేటాయింపులు కూడా లేవు. లేకపోయినా కూడా మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా కాకపోయినా, ఐఏబీలో కేటాయింపు లేకపోయినా జలదంకి మండల రైతుల ఇబ్బందుల దృష్ట్యా ఆయన 1కి 10 సార్లు సోమశిల ఆఫీసు వాళ్ళ దగ్గరికి కానీ, జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి కానీ, ఈ జిల్లా మంత్రివర్యుల దగ్గరికి కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ తీసుకెళ్లి ఈ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి రైతుల ఇబ్బందులను గుర్తించి ఈ రోజు పంటలు సజావుగా పండించగలిగిన ఘనత రాజగోపాల్ రెడ్డి గారిది. ప్రతిపక్ష అభ్యర్థి అయినటువంటి సురేష్ గారు, కాకర్ల సురేష్ గారు ఎక్కడో వరికుంటపాడు మండలంలో చెప్పాడని తెలిసింది. జలదంకి మండలం రైతులు ఇబ్బందులు పడి పంటలు ఎండిపోతుంటే రాజగోపాల్ రెడ్డి గారు నీళ్లు తేలేకపోయాడు, నేను తెచ్చాను అనేది చెప్పినాడంట. అయ్యా సురేష్ గారు, జలదంకి మండలంలో ఏ ఒక్క రైతును అడిగినా ఈ సంవత్సరం నీళ్లు ఎవరు తెచ్చారయ్య అంటే నిద్రలో పోయే పసిపాపను అడిగినా కూడా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారే తెచ్చారని అడుగుతారు, చెప్పగలరు. మీద ఆధిపత్యం చెలాయించుకోవడం మీకు సమవుజ్జి కాదయ్యా. రాజగోపాల్ రెడ్డి గారిని సమవుజ్జి కాదు, మీరు అసలు మీ పార్టీ వాళ్ళే అంటున్నారు, మీ రాజగోపాల్ రెడ్డి గారికి సమవుజ్జి కాదయ్యా మా సురేష్ గారు అని అంటున్నారు. కేవలం రాజకీయం కోసం కాదు ఇది. మేకపాటి వాళ్ళంటే ఏదో విమర్శిస్తే సరిపోద్ది, మాకు ఓట్లు వేస్తారు అనుకోవచ్చు. జలదంకి మండలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గతం కంటే మెజారిటీ తెస్తామని ధీమా మా జలదంకి మండల నాయకులందరి దగ్గర ఉంది, తెస్తాం కూడా అని మీ అందరికీ విన్నవించున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.